నమస్తే, welcome to square talks. సాధారణంగా అగ్నిపర్వతం అనగానే మనలాగా అగ్నిపర్వతాలకు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో చాలా హ్యాపీగా సుఖంగా ఉంటున్న వాళ్ళకి అగ్నిపర్వతం అంటే గూగుల్ ఇమేజెస్ కానీ యూట్యూబ్ వీడియోస్ కానీ గుర్తొస్తాయి. నిజంగా అగ్నిపర్వతం ఎట్లుంటుందో మనకు తెలిసే అవకాశాలు దాదాపుగా ఉండవు. అగ్నిపర్వతం చాలా దగ్గరలో ఉండే వాళ్ళకే కొంత తెలిసే అవకాశం ఉంటుంది. అయితే అగ్నిపర్వతం అనగానే మనకు ఒక అందమైన దృశ్యం అయితే కనిపిస్తుంది. ఒక పెద్ద పర్వతము, దాని మీద నుంచి ఎర్రటి లావా కా జాలువారుతూ ఉంటుంది. అద్భుతమైన సుందరమైన దృశ్యం కనిపిస్తుంది. కానీ ఒకసారి మనం ఊహించుకోగలుగుతాం అగ్నిపర్వతాల గురించి, వాల్కనోస్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే దానికి దగ్గర దగ్గరగా వెళ్తున్న కొద్దీ పరిస్థితి ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. అగ్నిపర్వతానికి ఎంత దగ్గరగా వెళ్తే అంత దారుణమైన పరిస్థితి, అంత తీవ్రమైన వేడి, అంతటి నరకం కనిపిస్తుంది. అదేవిధంగా అధికారం అనేది కూడా అగ్నిపర్వతం లాంటిది. అధికారం అంటే ఇప్పుడు ఏదో ప్రజాస్వామ్య యుగంలో ఓట్లేస్తే గెలిచి ఐదేళ్ల పాటు లేదంటే ఇంకో రెండు మూడు సార్లు రెండు మూడు టర్మ్స్ ఐదు ఐదేళ్ళు పదేళ్ళు పదిహేను ఏళ్ళు పరిపాలించడం కాదు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో సింహాసనానికి ఎంత దగ్గరగా వెళ్తే అంత ఎక్కువ తీవ్రమైన వేడి ఉంటుంది, అంత ప్రమాదం పొంచి ఉంటుందని తెలుసుకున్న ఒక వ్యక్తి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. కేవలం శ్రీకృష్ణదేవరాయలే కాదు, రాచరికంలో ఉన్నప్పుడు రాజుకి తిరుగులేని అధికారాలు, విపరీతమైన అధికారాలు ఉండడం వల్ల చాలాసార్లు రాజు యొక్క ఆదరణ చూరగొంటే ఎంత అదృష్టం పండేదో, అదే రాజు యొక్క ఆగ్రహానికి గురైతే, లేదంటే ఆ రాజు యొక్క వ్యతిరేకత మన మీద మొదలైతే అంతే తీవ్రమైన పరిణామాలు కూడా ఎదుర్కొన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. రాజు యొక్క ఆదరణ ఎంత పొందాడో అంతే యొక్క అనాదరణ పొంది అంతే తీవ్రమైన ఇబ్బందులకు గురయ్యి జీవితంలో కోలుకోలేని విధంగా దెబ్బ తిన్న ఒక వ్యక్తి పేరు తిమ్మరుసు. తిమ్మరుసు అనగానే తెలియని వాళ్ళు చాలామంది ఉండకపోవచ్చు. ఎందుకంటే చరిత్రలోనే కాదు, మనకు తెలుగు సినిమాల్లో కూడా తిమ్మరుసు గురించి సినిమాలు తీయడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు ఎంత అయితే ప్రఖ్యాతి పొందారో, ఎంతైతే పాపులరో అంతే ఫేమస్ తిమ్మరుసు కూడా. ఈ తిమ్మరుసు అనే వ్యక్తి శ్రీకృష్ణదేవరాయల యొక్క మహామంత్రి, అంటే ప్రధానమైన ఇక ఇప్పుడు ఆధునిక భాషలో చెప్పాలంటే ప్రైమ్ మినిస్టర్ అనమాట. ఆయనకు రాజు యొక్క ప్రధానమైన సలహాదారు, మార్గదర్శి, వయసులో కూడా పెద్దవాడు. శ్రీకృష్ణదేవరాయల కంటే వయసులో కూడా తిమ్మరుసు పెద్దవాడు కాబట్టి తిమ్మరుసుకి చాలా గౌరవ మర్యాదలు ఇచ్చేవాడు, ఆదరంగా చూసుకునేవాడు శ్రీకృష్ణదేవరాయలు. అయితే తిమ్మరుసు శ్రీకృష్ణదేవరాయలు ఒక చక్రవర్తిగా ఎదగడానికి ఈ శ్రీకృష్ణదేవరాయల సామ్రాజ్యం తెలంగాణ అంటే ఆధునిక కాలంలో చెప్పుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒరిస్సా వరకు కూడా వ్యాపించడంలో తిమ్మరుసు పాత్ర కూడా చాలా ఉంది. శ్రీకృష్ణదేవరాయలు కూడా ఆ విషయాన్ని ఒప్పుకున్న ఒప్పు ఒప్పుకునేవాడే అప్పట్లో. కాబట్టి తిమ్మరుసుకి చాలా మర్యాదలు చేసేవాడు. ఆయన పవర్ కూడా విపరీతంగా చాలా, ఆయనకు చాలా శక్తి ఉండేది. రాజ్యంలో ఆయన శ్రీకృష్ణదేవరాయల తర్వాత అంతటి శక్తిమంతుడిగా ప్రచారంలో ఉండేవాడు అనమాట. అయితే తిమ్మరుసు తర్వాత తిమ్మరుసు జీవితం చివరి అంకంలో చివరి దశకు వచ్చినప్పుడు ఆయన జీవితం ఏమైంది అనేది కూడా కొంత అవగాహన ఉండే అవకాశం ఉంది. లేని వాళ్లకు తెలియడం కోసం మనం మాట్లాడుకుంటే ఈ తిమ్మరుసు అనే మహామంత్రి శ్రీకృష్ణదేవరాయల ఆదరణ పొంది ఒకప్పుడు ఒక దశలో ఒక వెలుగు వెలిగిన ఆయన తర్వాత చివరి దశలో శ్రీకృష్ణదేవరాయల యొక్క వారసుడు అంటే ఆయన యొక్క కొడుకు చనిపోవడం జరుగుతుందన్నమాట. ఆ చనిపోయిన కొడుక్కి విషప్రయోగం చేసిన వ్యక్తి ఈ తిమ్మరుసే అని శ్రీకృష్ణదేవరాయలకి ఒక అపోహ కలుగుతుందన్నమాట. నిజంగా తిమ్మరుసు అది చేయలేదని మనకు చరిత్ర చెప్తోంది. కొంత దీని మీద అటు ఇటుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు రకమైన వాదన చేసినప్పటికీ తిమ్మరుసు నిరపరాధి, తిమ్మరుసు ఒక ఇన్నోసెంట్, ఆయన ఎటువంటి విషప్రయోగము చేయలేదు, యువరాజుని చంపలేదు అని చాలామంది అంటారు. కాబట్టి తిమ్మరుసు తప్పు చేశాడు, నేరం చేశాడనే భ్రమకు పొరపాటుకు లోనైన శ్రీకృష్ణదేవరాయలు రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అంటారు కదా, కాబట్టి రాజు దృష్టి సోకిన తిమ్మరుసు కూడా జైలు పాలవ్వాల్సి వచ్చింది. తన కొడుకు పైన విషప్రయోగం చేశాడని శ్రీకృష్ణదేవరాయలకు అనిపించి వెంటనే తీసుకెళ్లి బందీఖానాలో పెట్టమని చెప్పేసి పెట్టారనమాట. అయితే ఇప్పటికి కూడా మనం ఆ బందీఖానాని వెళ్ళి చూడవచ్చు. బందీఖానా మన ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది అది. ఎట్లయితే శ్రీరామదాసుని నిజాం మన మన గోల్కొండ కోటలో కుతుబ్ మన గోల్కొండ రాజు ఎట్లయితే పెట్టాడో అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు కూడా తిమ్మరుసుని ఒక జైల్లో పెట్టాడు అనమాట. ఆ బందీఖానాలో ఉంచి దారుణమైన పరిస్థితుల్లో అతన్ని అక్కడ మగ్గేలాగా చేశాడు. ఈ తిమ్మరుసు అంత తీవ్రమైన ఇబ్బందులు పడుతూ కూడా తాను నిరపరాధినని నిరూపించుకునే అవకాశం ఆయనకు లేకుండా పోయిందనమాట. ఎందుకంటే ఇప్పటి కాలంలోనే చాలామంది ఒకసారి జైలుకి వెళ్తే ఇప్పుడున్న హైకోర్టులు, సుప్రీంకోర్టుల నేపథ్యంలో కూడా చాలామంది బెయిల్ రాకుండా మగ్గిపోతూ ఉంటారు లోపల. చిన్న చిన్న గొడవల్లో జైలుకు పోతే కూడా బయటికి రాలేరు. పెద్ద పెద్ద నేరాలు చేసిన వాళ్ళు బెయిల్ మీద బయటకు వస్తారు, అది వేరే విషయం. కానీ చాలాసార్లు ఒకసారి జైలుకు పోతే బయట రావడం అనేది చాలామందికి ఇబ్బంది అవుతుంటుంది. అదేవిధంగా దురదృష్టవశాత్తు తిమ్మరుసు అనేక అనే చాలా కాలం పాటు దాక దా జైల్లో మగ్గిపోవడం జరిగింది. అంతకు మించి ఇంకా విషాదం ఏంటంటే శ్రీకృష్ణదేవరాయలు అతడి కళ్ళు పీకేయించాడు అనమాట. అతడి కళ్ళల్లో చువ్వలు, వేడి చువ్వలు గుచ్చడం ద్వారా అతడి చూపు పోయేలాగా చేశారు. అతడు ఆ తర్వాత గుడ్డివాడుగానే బతకాల్సి వచ్చిందనమాట. అయితే జైలు పాలవ్వడము, కంటి చూపు కోల్పోవడము, ఇంత నరకం అనుభవించిన తర్వాత శ్రీకృష్ణదేవరాయలకు ఆ తర్వాత ఎప్పుడో తాను చేసింది తప్పనే విషయం గ్రహింపుకొచ్చి చాలా పశ్చాత్తాపపడడం జరిగిందని కూడా మనకు చరిత్ర చెప్తోందనమాట. అయితే ఏదేమైనా సరే ఈ లోపు తిమ్మరుసు జైల్లో ఉంటాడు. శ్రీ శ్రీకృష్ణదేవరాయలు మాత్రము చనిపోతాడు అప్పటికే. అంటే శ్రీకృష్ణదేవరాయలు తిమ్మరుసులో తిమ్మరుసు కంటే వయసులో చిన్నవాడైనప్పటికీ ముందు చనిపోయాడు అనమాట. చాలామంది ఏమనుకుంటారంటే శ్రీకృష్ణదేవరాయలు కంటే తిమ్మరుసు వయసులో పెద్దవాడు కాబట్టి ఆయనే ముందు చనిపోయి ఉంటాడు, జైల్లో మగ్గుతూ అక్కడ అనారోగ్యం పాలై చనిపోయి ఉంటాడు, కళ్ళు కూడా పీకేశారు కాబట్టి అని చాలామంది అనుకుంటారు. కానీ నిజంగా అలా జరగలేదు. తిమ్మరుసు శ్రీకృష్ణదేవరాయలు చనిపోయిన తర్వాత కూడా బతికే ఉన్నాడు. ఇక్కడ ఈ చరిత్ర చెప్పుకో అంటే శ్రీకృష్ణదేవరాయలు ఆగ్రహానికి గురై తిమ్మరుసు కన్నుచూపు కోల్పోయి జైల్లో మగ్గాడనేది అందరికీ తెలుసు. కానీ చరిత్రలో ఎక్కువ మందికి తెలియని విషయం ఏంటంటే తిమ్మరుసు శ్రీకృష్ణదేవరాయలు చనిపోయిన తర్వాత కూడా బతికే ఉన్నాడు అనమాట. పదిహేను వందల ముప్పై ఐదు వరకు కూడా ఆయన బతికే ఉండడం వల్ల శ్రీకృష్ణదేవరాయల తర్వాత ఒక దశాబ్ద కాలం కూడా ఆయన బతికే ఉన్నాడు. ఆ టైంలో ఆయన జీవితం ఎంత దుర్భరంగా, ఎంత దయనీయంగా ఉండేదనే దానికి మనకు సాక్ష్యాలు ఎక్కడో కాదు. మనం తిరుమల వెళ్తే కొండ మీదకి వెళ్ళే ముందు గోవిందరాజస్వామి దర్శనం చేసుకుంటాం కదా. ఆ గోవిందరాజస్వామి గుడిలో ఇప్పటికీ మనకు శాసనాలు కనిపిస్తుంటాయి. ఈ శాసనాల్లో తిమ్మరుసుకు సంబంధించిన ప్రస్తావన ఉంటుందన్నమాట. ఎందుకు అంటే గోవిందరాజస్వామికి ఈయన ఒక వెలుగు వెలిగిపోతూ శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో మంత్రిగా ఉన్నప్పుడు ఆ గోవిందరాజస్వామి గుడికి ఒక గ్రామాన్ని మాన్యంగా ఇస్తాడు. అంటే దేవుడి కోసం అంకితం చేస్తాడు. ఆ విధంగా ఆ గ్రామం నుంచి వచ్చే ఆదాయాన్ని గుడి కోసం ఖర్చు పెట్టాలన్నమాట. అంతేకాకుండా తిమ్మరుసు, తిమ్మరుసు యొక్క భార్య వీళ్ళిద్దరి జన్మ నక్షత్రాల ఉన్న రోజు గోవిందరాజస్వామి వారికి వివిధ రకాల నైవేద్యాలు, ప్రసాదాలు, నైవేద్యాలు నివేదించి ఆ ప్రసాదాన్ని జనాల్లో పంచాలన్నమాట. ఈ విధంగా కూడా తిమ్మరుసు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈయన జైలు పాలవడము, కంటి చూపు కోల్పోవడము, శ్రీకృష్ణదేవరాయలు చనిపోయిన తర్వాత దుర్భర దారిద్ర్యంలోకి జారిపోవడం తర్వాత అదే గోవిందరాజస్వామి గుడిలో నివేదించే ప్రసాదాలు ఏవైతే ఉంటాయో చాలా పెద్ద ఎత్తున చేస్తారనమాట. ఆ పెద్ద ఎత్తున చేసిన భారీ పరిమాణంలో చేసిన ప్రసాదాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రసాదాల్లో పావు వంతు అంటే మూడు భాగాలు తీసేసినాక ఒక భాగం మాత్రము దాతలు ఎవరైతే ఉంటారో అది వాళ్ళకి చెందుతుందన్నమాట. దాతలు సాధారణంగా వాళ్ళ ఇంటి దాకా ఆ కాలంలో ప్రయాణ సౌకర్యాలు ఉండేవి కాదు కాబట్టి దూర దూరంగా ఉండి దాన ధర్మాలు చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు మీద వండిన ప్రసాదాలు పావు శాతం పక్కన పెట్టి అది ప్రజల్లో ఉచితంగా పంచేవాళ్ళు అనమాట. దానికి ఎక్కడ డబ్బులు తీసుకోకుండా దాతల పేరు మీద అన్నదానం లాగా పంచేవాళ్ళు. కానీ తిమ్మరుసు పరిస్థితి చివరిలో ఎంత దాకా వచ్చిందంటే ఈ ప్రసాదాలు నివేదించిన తర్వాత తన భాగంగా మిగిలిపోయే పావు శాతం ప్రసాదాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నమాచార్య స్వామి మనకు తెలుసు కదా, తాళ్ళపాక అన్నమాచార్యులు, ఆయన పెద్ద కొడుకు అనమాట. ఆ పెద్ద కొడుక్కి ఆ ప్రసాదాలని ఈయన అమ్మేసినట్టుగా రాసి ఒక అగ్రిమెంట్ లాగా చేసుకొని కొంత డబ్బు తీసుకొని ఆ డబ్బు తిమ్మరుసు వాడుకున్నట్టుగా మనకు గోవిందరాజస్వామి గుడిలో ఉండే శాసనాలు చెప్తున్నాయన్నమాట. అంటే దేవుడి కోసం నై సమర్పించిన నైవేద్యము ఆ ప్రసాదంలో ఒక వచ్చే పావు భాగాన్ని సాధారణంగా అప్పట్లో డబ్బులున్న వాళ్ళు దాతలు ఎవరు కూడా దాని మీద డబ్బులు తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యం అన్నమాట. మొట్టమొదటిసారి చరిత్రలో తిమ్మరుసు ఆ పని చేయాల్సి వచ్చింది. ఎందుకు అంటే చరిత్రకారులు చెప్తున్నది ఏంటంటే బహుశా ఎవరికి కూడా క్లారిటీ లేదు కానీ బహుశా ఆయన ఒంటరి జీవితము, దయనీయమైన చూపు లేకుండా, డబ్బులు లేకుండా అతి కష్టంగా దుర్భరమైన బతుకు నీడుస్తూ, పైగా జీవితం చివరి దశ అంటే ముసలివాడు అయిపోతాడు కాబట్టి ఆ దశలో డబ్బులు లేక జీవితం కొనసాగడం కోసం గుడికి ఇచ్చేసిన దానం ఏదైతే ఉంటుందో దాంట్లో ఒక భాగం ఈయనకు చెందుతుంది కాబట్టి ఆ ప్రసాదాల మీద వచ్చే డబ్బుల్ని ఈయన తీసుకొని దాని ద్వారా జీవితం నెట్టుకొచ్చాడని మనకు తెలుస్తుందన్నమాట. అయితే శ్రీకృష్ణదేవరాయలు తర్వాత ఉన్న అచ్యుతరాయలు అనే రాజు ఈయన దుర్భర పరిస్థితిని తెలుసుకొని పరోక్షంగా ఆర్థిక సహాయం వేరే వాళ్ళ ద్వారా చేయించాడని అటువంటి కూడా కొన్ని కథనాలు ఉన్నాయన్నమాట. మొత్తానికి ఇక్కడ మనం మాట్లాడుకునేది చరిత్ర కాదు, జీవిత సత్యం ఏంటంటే చరిత్రను పక్కన పెడితే అధికారము, ఇప్పటి కాలంలో అయితే అధికారం అనొచ్చు, ఆ కాలంలో అయితే సింహాసనం అనొచ్చు. దానికి ఎంత దూరంగా ఉంటే అది అంత అందంగా కనిపిస్తుంది. కానీ ఎంత దగ్గరగా వెళ్తే దాని యొక్క తీవ్రత, వేడి, ఉష్ణం అంత దారుణంగా మనల్ని హింసించే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో చాలా మానసికంగా సిద్ధపడి దానికి దగ్గరగా వెళ్ళాలి, అప్పటికైనా ఇప్పటికైనా. ఆధునికమైన ఉదాహరణ చెప్పాలంటే ఒక విమానంలోంచి మనం కిందికి తొంగి చూసినప్పుడు ఒక రోడ్డు మీద కొన్ని వేల వాహనాలు, వందల వాహనాలలో నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ అయితే వాటన్నిటి హెడ్లైట్స్ మనకు చాలా అందంగా, గొప్పగా కనిపిస్తాయి. ఒక పెద్ద బ్రిడ్జి మీద వాహనాలన్నీ ఆగిపోయి ఉన్నాయి. ఆ వాహనాల యొక్క హెడ్లైట్స్ అన్నిటిని మనం విమానంలోంచో పెద్ద బిల్డింగ్ మీద నుంచో చూస్తుంటే ఆహా అద్భుతంగా ఉందనుకుంటాం. కానీ కిందకు వచ్చేసి ఆ ట్రాఫిక్లో ఒకానొక వాహనంలో మనం కూర్చొని ఉంటే ఆ దారుణం ఎట్లుంటుందో, ఆ ఇబ్బంది ఎట్లుంటుందో, ఆ అసౌకర్యం ఎట్లుంటుందో మనకు తెలుస్తుంది. ఇది కూడా అట్లాంటిదే అనమాట. దూరపు కొండలు ఎప్పుడు కూడా నునుపుగా ఉంటాయని తిమ్మరుసు చరిత్ర మనకి మరోసారి రుజువు చేస్తుంది. Thank you.